కూర్చోండి. ఇంతకీ మీరెందుకోచారు?
మీ చెల్లెలకి ఒక మంచి సంబంధం తెచ్చాను.
అవునా? అబ్బాయి ఏం చేస్తాడు?
ఒరే పంతులు, ఈ ఇంట్లో పోయి నేను పెద్ద బిజినెస్ మ్యాన్ అని చెప్పి ఆ సంబంధం నాకు ఓకే చేయాలి. చేయలేదు అనుకో నీ డిప్ప వలుగుద్ది.
ఓ పంతులు, పంతులు, అబ్బాయి ఏం చేసినట్లు పైకి చూస్తావేంది?
ఆహా, ఏం లేదు, అబ్బాయి పెద్ద బిజినెస్ మ్యాన్.
బిజినెస్ మ్యానా? అమ్మో, బిజినెసా? ఏం బిజినెస్ చేస్తాడు?
అబ్బాయికి పెట్రోల్ బంకులు ఉన్నాయి.
పెట్రోల్ బంకులే. నా చెల్లె ఎంత అదృష్టవంతురాలు, ఇంత మంచి సంబంధం ఇంటికి ఎత్తుక్కుంటూ వచ్చింది.
అమ్మా, మరి సంబంధం ఖాయం చేయమంటారా?
చేయండి చేయండి, రేపే వాళ్ళని పెళ్లి చూపులకి రమ్మనండి.
సరే, నేను వెళ్ళొస్తాను.
పోయిరండి.